Hi students, welcome to EcetPortal. So మీరు ఎంతగానో రిక్వెస్ట్ చేసిన video CSE and allied branches కి ఎన్ని Web Options పెట్టాలో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ నేను ఏ ర్యాంక్ కి ఏ కాలేజ్ వస్తుంది, ఏ ర్యాంక్ కి ఎన్ని Web Options పెట్టాలి, అలాగే ఏ బ్రాంచ్ కి ఎన్ని Web Options పెట్టాలి అని వీడియోస్ చేశాను. ఈ వీడియోస్ లో నేను చాలా క్లియర్ కట్ అనాలిసిస్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఏ బ్రాంచ్ కి ఎన్ని Web Options పెట్టాలో వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, దాంట్లో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో దాని కంటిన్యూషన్ ఈ వీడియో. CSE వాళ్ళు ఎన్ని Web Options పెట్టాలి, అసలు CSE వాళ్ళకి ఎన్ని సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి, ప్యూర్ CSE లో ఎన్ని సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి, CSE allied branches లో ఎన్ని సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఎన్ని సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి, టాప్ 50 కాలేజ్ లో ఎన్ని సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి, కంప్లీట్ ఇన్సైట్స్ నేను ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. అలాగే ECET counselling attend అవుతున్న మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ తో పాటు మీ ర్యాంక్ కి ఎన్ని Web Options పెడితే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ లోనే మంచి కాలేజ్ సీట్ ఎలా తెచ్చుకోవాలో ఈ వీడియోలో చెప్తా. సో ఫస్ట్ స్టెప్ ఏం చేయాలి అంటే మీరు ర్యాంక్ అనాలిసిస్ చేసుకోవాలి. మీకు వచ్చిన ECET rank కి ఏ కాలేజ్ లో సీట్ దొరకవచ్చు అనేది కొంచెం అనాలిసిస్ చేసుకోవాలి. దానికోసం మీరు previous year cut off ranks, top college ఒక ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ ranks తీసుకొని సో మీరు ఏ కాలేజ్ లో సీట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది క్లారిటీ తెచ్చుకోవచ్చు. అంటే మీకు టాప్ గవర్నమెంట్ కాలేజ్ వస్తుందా, టాప్ ప్రైవేట్ కాలేజ్ వస్తుందా, టైర్ 1 కాలేజ్ వస్తుందా, టైర్ 2 టైర్ 3 కాలేజ్ లో సీట్ దొరకవచ్చు అనేది ఒక ఐడియా వస్తుంది. సో నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఆల్రెడీ నేను district wise engineering colleges PDF list ready చేశాను. ఆంధ్రాలో అన్ని డిస్ట్రిక్ట్ ని కవర్ చేశాను. సో ఈ పీడిఎఫ్స్ ని మన diplomadosth అనే యాప్ లో ప్రొవైడ్ చేశాను. So first of all previous videos లో చెప్పిన అనాలిసిస్ ప్రకారంగా మీరు అసలు ఏ డిస్ట్రిక్ట్ లో చదువుతారనేది ఫస్ట్ డిసైడ్ అవ్వండి. ఆంధ్రాలో రెండు రీజన్స్ ఉన్నాయి, ఒకటి ఎస్వియు రీజన్, ఒకటి ఏయు రీజన్. ఎస్వియు రీజన్ కిందకు వచ్చే డిస్ట్రిక్ట్లు ఇవి, ఏయు రీజన్ కిందకు వచ్చే డిస్ట్రిక్ట్లు ఇవి. సో ఎన్ని డిస్ట్రిక్ట్లు పిక్ చేసుకుంటే అన్ని నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ వస్తాయి. 230 కాలేజీలో ఎన్ని ఆప్షన్స్ పెట్టొచ్చు అనేది నేను ఫర్దర్ గా డిస్కస్ చేస్తాను. అయితే ఇక్కడ మీరు ఏ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ డిస్ట్రిక్ట్ పీడిఎఫ్స్ అన్ని తీసుకొని ఆయా డిస్ట్రిక్ట్ లో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఆ కాలేజెస్ లో టాప్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, టైర్ 1 కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, ఇలా లిస్ట్ రెడీ చేసుకోవాలి. ఓకే, సో ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్ లో చాలా క్లియర్ కట్ అనాలిసిస్ చేశాను, అవి మిస్ అయి ఉంటే ఆ వీడియోస్ చూడండి. సో నెక్స్ట్ మీకు వచ్చిన ర్యాంక్ కి ఏ కాలేజ్ లో సీట్ దొరకవచ్చు ఇప్పుడు నేను క్లియర్ కట్ గా చెప్తాను చూడండి. మీకు CSE, ఇది ప్యూర్ CSE analysis, ఇది కేవలం CSE వాళ్ళకి మాత్రమే. మీకు 1 to 100 rank వచ్చింది అనుకోండి, మీకు government colleges and top private college లో సీట్ దొరకవచ్చు. ఓకే, మీ rank 100 to 800. Okay, branch rank ఇది. మీ బ్రాంచ్ ర్యాంక్ CSE లో 100 to 800 మధ్యలో వస్తే మీరు టాప్ కాలేజెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో టాప్ కాలేజెస్ ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు? 800 ర్యాంక్ వచ్చినా అనుకుంటున్నారా? మీరు టాప్ 50 కాలేజెస్ తీసుకుంటే మీకు మోర్ దాన్ 1500 ప్లస్ సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ మీ బ్రాంచ్ ర్యాంక్ 801 to 1500 మధ్యలో వస్తే మీరు టాప్ కాలేజ్ లో సీట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ ప్యూర్ లక్ బేసిస్ లో ఉంటుంది. మీకు ఆ రిజర్వేషన్స్ అవన్నీ అప్లై అయినాయి అనుకోండి, ఓకే, మీకు స్పెషల్ రిజర్వేషన్స్ ఉన్నాయి, ఇంకా అదర్ రిజర్వేషన్స్, అలాగే ఫీమేల్ కోటా ఇవన్నీ కూడా అప్లై అయితే మీకు టాప్ కాలేజ్ లో సీట్ అనేది కొంచెం లక్ బేసిస్ లో ఉంటుంది, కానీ టైర్ 1 లో పక్కాగా దొరుకుతుంది. అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది, ప్యూర్ CSE లో అయితే టాప్ కాలేజ్ లో దొరకడం కష్టం, కానీ CSE allied branches అంటే artificial intelligence and machine learning, artificial intelligence and data science, cyber security, data science, ఇలా చాలా IT, okay, data science, IT ఇలాంటి బ్రాంచెస్ ఉన్నాయి కదా. మీకు ఒకవేళ 1500 ప్లస్ వచ్చినా సరే మీకు ఏంటంటే ఈజీగా మీకు టాప్ కాలేజెస్ లో సీట్ దొరికే అవకాశం ఉంటుంది. మీరు ప్యూర్ సిఎస్సి చదువుతారా, మీరు ఎలైడ్ బ్రాంచెస్ ఏదైనా పర్వాలేదు నేను టాప్ కాలేజ్ నుంచి చదువుదాం అనుకుంటారా అనేది డిసైడ్ అవ్వాల్సింది మీరే. మీ బ్రాంచ్ ర్యాంక్ 1500 to 2500 వచ్చింది అనుకోండి, మీకు టాప్ కాలేజెస్ లో ఛాన్సెస్ ఉంటాయి. టాప్ కాలేజ్ ఎప్పుడు ఛాన్సెస్ ఉంటాయి? ఓన్లీ ఎలైట్ బ్రాంచెస్ లో ఛాన్సెస్ ఉంటాయి. ప్యూర్ సిఎస్సి దొరకదు మీకు. టాప్ కాలేజెస్ లో మీకు సీట్స్ కావాలి అనుకుంటే 1500 2500 వచ్చినా సరే మీరు ఎలైట్ బ్రాంచెస్ లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీకు ఎలైట్ బ్రాంచెస్ కాదు నేను సిఎస్సి లోనే చదువుతాను అనుకుంటే మాత్రం మీకు టైర్ 1 దొరకచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి ఏంటంటే 2500 ప్లస్ టు 3500 వరకు వచ్చిన వాళ్ళకి మీకు మాక్సిమం టైర్ 1 కాలేజెస్ లో సీట్ దొరుకుతుంది. మీకు టైర్ 1 కాలేజెస్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ 3500 ప్లస్ ర్యాంక్ నుంచి 12,000 వరకు అంటే లాస్ట్ ర్యాంక్ వరకు వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా మీకు ఏంటంటే టైర్ 1, టైర్ 2, టైర్ 3 కాలేజ్ లో ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఈవెన్ టాప్ కాలేజెస్ లో ఎలైట్ బ్రాంచెస్ లో కూడా ఛాన్సెస్ చాలా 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 తక్కువ ఉంటాయి. మీకు స్పెషల్ రిజర్వేషన్స్ ఉంటే తప్ప టాప్ కాలేజెస్ లో ఎలైట్ బ్రాంచెస్ కూడా దొరకడం అంత ఈజీ కాదు. సో ఏ ర్యాంక్ కి ఏ కాలేజెస్ లో సీట్ దొరకచ్చో ఒక క్లారిటీ వచ్చింది కదా. సో నెక్స్ట్ ఫర్దర్ గా అనాలిసిస్ చేద్దాం. So next number of seats in top 50 colleges, top 50 engineering colleges in Andhra Pradesh తీసుకుంటే both AU and SVU region రెండు కన్సిడర్ చేసుకుని టాప్ 50 కాలేజెస్ లిస్ట్ తీసుకుని నేను చూసినట్టయితే సిఎస్సి లో మనకి 1700 ప్లస్ సీట్స్ ఉన్నాయి. 1700 లైక్ 1730 ఎన్నో సీట్స్ ఉన్నాయి. కేవలం సిఎస్సి అనే స్పెషలైజేషన్, ప్యూర్ సిఎస్సి స్పెషలైజేషన్ లోనే 1730 సీట్స్ ఉన్నాయి. ఏంటంటే టాప్ 50 కాలేజెస్ లో. సో దీన్ని బట్టి మీరు ఆలోచించండి మీకు ఎంత బెటర్ ఛాన్సెస్ ఉంటాయి. సో టాప్ 50 ఇంజనీరింగ్ కాలేజ్ లోనే సిఎస్సి లోనే 1700 సీట్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి నేను అనాలిసిస్ చేశాను మీకు వచ్చిన ర్యాంక్ ఏ కాలేజ్ లో సీట్ రావచ్చు అని. సో చూసారా, మీకు ప్యూర్ సిఎస్సి లో టాప్ 50 కాలేజ్ లో 1700 సీట్స్ ఉన్నాయి. ఓవరాల్ గా ఓన్లీ సిఎస్సి లో 9300 ప్లస్ సీట్స్ ఉన్నాయి. ఓవరాల్ గా మీకు ప్యూర్ సిఎస్సి లోనే 9300 సీట్స్ ఉన్నాయి. దీన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. సో నెక్స్ట్ అనాలిసిస్ చేసినట్టయితే సో చూడండి మీకు number of seats available, okay, overall గా నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని అవైలబుల్ గా ఉన్నాయంటే టోటల్ అన్ని బ్రాంచెస్ కలుపుకుంటే చూడండి 18,747 సీట్స్ ఉన్నాయి. సిఎస్సి టోటల్ సీట్స్ అన్నమాట. CSE IT, CSE allied branches అన్ని కలుపుకుంటే, సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ అన్ని కలుపుకుంటే 18,747 సీట్స్ ఉన్నాయి. అసలు స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? 12,000 మెంబర్స్ ఉన్నారు. 12,000 వరకే ఉన్నారు. ఈ 12,000 మెంబర్స్ కి 18,747 సీట్స్ ఉన్నాయి. సో నో వరీ, ప్రతి ఒక్కరికి సీట్ దొరుకుతుంది, కానీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. కేవలం సిఎస్సి లో మనకి 9,315 సీట్స్ ఉన్నాయి. నెక్స్ట్ అలైడ్ బ్రాంచెస్, అలైడ్ బ్రాంచెస్ అంటే artificial intelligence and machine learning, data science, cyber security, okay, IoT, business systems, ఇవన్నీ స్పెషలైజేషన్స్ కలుపుకుంటే మనకి 8,596 సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ IT information technology చదువుదాం అనుకునే వాళ్ళకి 836 సీట్స్ ఉన్నాయి. Pure CSE 9,315, CSE allied branches 8,596, total గా 18,747 సీట్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ స్టెప్ 2 ఏంటంటే ప్రిపేర్ Web Options లిస్ట్. ముందే Web Options లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే ఎల్లుండి నుంచే మనం Web Options ఇచ్చేసుకోవాలి కాబట్టి రేపు అంతా కూర్చొని ఫైనలైజ్ చేసేసుకోండి. సో బేస్డ్ ఆన్ రీజన్ బట్టి మీరు Web Options లిస్ట్ రెడీ చేసుకోండి. మీరు ఎస్వీ రీజన్ వెళ్తారా, ఏయూ రీజన్ వెళ్తారా, దాన్ని బట్టి మీ డిస్ట్రిక్ట్ ప్రిఫరెన్స్ అనేది ఫస్ట్ రెడీ చేసుకోండి. తర్వాత మీ ర్యాంక్ బట్టి, మీ కేటగిరీ బట్టి, ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్స్ బట్టి మీరు ఒక ప్రిఫరెన్స్ లిస్ట్ అనేది రెడీ చేసేసుకోవాలి. ఈ అనాలిసిస్ మాత్రం ఎవ్వరూ స్కిప్ చేయొద్దు, జాగ్రత్తగా వినండి. సో అసలు మీరు ఎలా Web Options ఇవ్వాలో చెప్తున్నాను. ఫస్ట్ 90 ఆప్షన్స్ లో మీరు ఏం పెట్టాలి? ఫస్ట్ 90 ఆప్షన్స్ లో మీ డ్రీమ్ కాలేజెస్ పెట్టుకోండి. సో నన్ను ఎవరైనా అడగొచ్చు, 90 ఆప్షన్స్ డ్రీమ్ కాలేజెస్ ఎలా వస్తాయి సార్ అని. కొన్ని కాలేజెస్ తీసుకుంటే టాప్ 15 కాలేజెస్ తీసుకోండి. టాప్ 15 కాలేజ్ లో ప్రతి కాలేజ్ లో 6 స్పెషలైజేషన్స్ ఉన్నాయి. ఈజీగా 4 స్పెషలైజేషన్స్ అయినా ఉన్నాయి. మినిమం 4 to 5 specialisations ఉన్నా మీరు 6 స్పెషలైజేషన్స్ ఉంటే 90 సీట్స్, 90 ఆప్షన్స్ వచ్చేస్తాయి. సో మీరు ఏంటి ఫస్ట్ 90 ఆప్షన్స్ ఏంటి, డ్రీమ్ కాలేజెస్ పెట్టుకోండి. ఈజీగా 90 ఆప్షన్స్ వస్తాయి dream colleges. Okay, top 200 rank వచ్చిన వాళ్ళందరూ, టాప్ 200 ర్యాంక్ వచ్చిన వాళ్ళందరికీ ఫస్ట్ 90 ఆప్షన్స్ ఎలా ఉండాలి? డ్రీమ్ కాలేజెస్ ఉండాలి. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ 60 ఆప్షన్స్ 91 to 150 లో మీ టాప్ కాలేజెస్ పెట్టుకోండి. 200 లో ర్యాంక్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ 90 ఆప్షన్స్ మీ డ్రీమ్ కాలేజెస్ పెట్టుకోండి. అండ్ బ్యాకప్, ఇవి బ్యాకప్ ఆప్షన్స్ అవుతాయి. ఇవి బ్యాకప్ ఆప్షన్స్ కింద మీకు 91 to 50 next 60 backup options పెట్టుకోండి. 200 లో ర్యాంక్ వచ్చిన 60 బ్యాకప్ ఆప్షన్స్ పెట్టుకోండి. 60 బ్యాకప్ ఆప్షన్స్ లో కూడా మీకు ఈజీగా టాప్ కాలేజెస్ దొరుకుతాయి. ఓకే, ఇక్కడ 15 కాలేజెస్ లోనే 90 ఆప్షన్స్ పెట్టవచ్చు. ఇంకొక 10 కాలేజెస్ తీసుకుంటే ఈజీగా ఇంకొక 60 ఆప్షన్స్ పెట్టవచ్చు. ఓకే, సో ఒక 20 to 25 colleges మీరు పట్టుకున్నట్టయితే టాప్ కాలేజెస్. సో ఈ 20 to 25 top colleges లోనే మీరు ఈజీగా 150 ఆప్షన్స్ వరకు పెట్టవచ్చు అనమాట. ఓకే, లాస్ట్ టైం అనాలిసిస్ చేసినప్పుడు కూడా చాలా మంది డౌట్ అడిగారు, ప్రతి ఒక్క స్టూడెంట్ ఇలాగే పెట్టుకుంటూ వెళ్ళండి సార్, నాకు 600 ర్యాంక్ వచ్చింది, నేను ఆప్షన్స్ ఎలా పెట్టాలి? ఆప్షన్స్ ఎలా పెడతారు? మీకు రిజర్వేషన్స్ ఉండొచ్చు, అలాగే Seat Allotment అనేది రాస్టర్ ప్రాసెస్ ప్రకారం జరుగుతుంది. సో మీరు ఎవరూ ఛాన్స్ తీసుకోవద్దు. సో మీకు ఫస్ట్ ర్యాంక్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు ప్రతి స్టూడెంట్ ఏం చేయాలి? ఇలాగే పెట్టుకోవాలి, ఇలాగే పెట్టుకోవాలి. ఎలాగా? మీరు టాప్ కాలేజెస్ అంటే గవర్నమెంట్ కాలేజెస్ పెట్టుకోండి, టాప్ కాలేజెస్ పెట్టుకోండి, టాప్ ప్రైవేట్ కాలేజెస్ పెట్టుకోండి, ఓకే, టైర్ 1 కాలేజెస్ పెట్టుకోండి, టైర్ 2 కాలేజెస్ పెట్టుకోండి, ఇలా అన్ని టైర్ 3 కాలేజెస్ పెట్టుకోండి. ఓకే, నీకు వచ్చిన ర్యాంక్ టైర్ 2 వస్తుంది అనుకో, అయినా సరే నువ్వు గవర్నమెంట్ కాలేజెస్ పెట్టుకుంటావు, టాప్ కాలేజెస్ పెట్టుకుంటావు, టైర్ 1 కాలేజ్ పెట్టుకుంటావు, టైర్ 2 కాలేజ్ పెట్టుకుంటావు, టైర్ 3 కాలేజ్ పెట్టుకుంటావు. సో నీకు లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ బట్టి నీకు తెలుసు నీకు టైర్ 2 కాలేజ్ దొరకొచ్చని, బట్ నువ్వు టైర్ 2 తో ఆపకూడదు, నువ్వు టైర్ 3 బ్యాకప్ కింద పెట్టుకోవాలి. అర్థమవుతుందా? సో ప్రతి స్టూడెంట్ నీకు ఏ ర్యాంక్ వచ్చినా అనవసరం, నీకు లాస్ట్ ర్యాంక్ వచ్చినా సరే నువ్వు గవర్నమెంట్ కాలేజ్ పెట్టుకో, టాప్ ప్రైవేట్ కాలేజ్ పెట్టుకో, టైర్ 1 పెట్టుకో, టైర్ 2 పెట్టుకో, టైర్ 3 పెట్టుకో. ఈ ఆప్షన్స్ ఇవ్వాల్సిందే, అంతేగాని మీకు ఈ మీ ర్యాంక్ కి ఈ కాలేజెస్ అందం కరెక్ట్ కాదు. సో నెక్స్ట్ టాప్ 1000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఆప్షన్స్ ఎన్ని పెట్టాలో చెప్తాను చూడండి. సో ఫస్ట్ 90 ఆప్షన్స్ మీ డ్రీమ్ కాలేజెస్ ఉంటాయి. నెక్స్ట్ 91 to 150 అంటే మీకు ఇక్కడ 90 ఆప్షన్స్, ఇక్కడ 60 ఆప్షన్స్, నెక్స్ట్ ఇంకొక 150 ఆప్షన్స్. ఈ 150 ఆప్షన్స్ మీకు బ్యాకప్ ఆప్షన్స్ అనమాట. సో టాప్ 1000 వచ్చిన వాళ్ళు మీకు లక్ ఉంటే టాప్ కాలేజ్ లో దొరకచ్చు. ఓకే, లేదు నేను టాప్ కాలేజ్ లో ఏ బ్రాంచ్ వచ్చినా నేను చదివేస్తాను అని మీరు డిసైడ్ అయినట్టయితే, సో అంటే ఏ అలైడ్ బ్రాంచ్ అయినా అయితే మీకు ఛాన్సెస్ ఉంటాయి, మీకు టాప్ కాలేజ్ లో ఛాన్సెస్ ఉంటాయి. లేదు అంటే అప్పుడు మీకు టైర్ 1 లో దొరుకుతుంది అనమాట. నేను సిఎస్సిఏ చదువుతానంటే టైర్ 1 లో దొరుకుతుంది. మీకు టాప్ 1000 వచ్చిన వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ పెట్టాలి? రఫ్ గా మీరు 300 ఆప్షన్స్ పెట్టొచ్చు. కొంతమంది మెసేజ్ పెట్టొచ్చు, సరే ఇవి ఆప్షన్స్ ఇంకేమైనా అని అడగొచ్చు. నేను ఆల్రెడీ ఏ బ్రాంచ్ కి ఎన్ని Web Options పెట్టొచ్చు అన్న వీడియోలో నేను చాలా క్లియర్ కట్ గా చెప్పాను.
మీకు డౌట్ వస్తే లేదా మీకు నమ్మకం కుదరపోతే ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసిన దాన్ని బట్టి మీరు CSE వాళ్ళు ఈ అనాలిసిస్ అయిపోయిన తర్వాత చెప్తాను ఎన్ని నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ పెట్టచ్చో, మాక్సిమం నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఎన్ని పెట్టచ్చో నేను క్లియర్ కట్ గా రివీల్ చేస్తాను. ఓకే, సో ఇది టాప్ 1000 వచ్చిన వాళ్ళు మీ బ్యాకప్ ఆప్షన్స్ ఎక్కడ ఉండాలి, 150 to 300 backup options ఉండాలి. సో నెక్స్ట్ ఇంకా మళ్ళీ అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని లేదు. మీకు 1000 to 3000 మధ్యలో ర్యాంక్ వచ్చింది అనుకోండి, మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్ 90 ఆప్షన్స్ డ్రీమ్ కాలేజ్ పెట్టుకోండి, నెక్స్ట్ 60 ఆప్షన్స్ టాప్ కాలేజెస్ పెట్టుకోండి, నెక్స్ట్ 150 ఆప్షన్స్ మీరు ఏంటంటే టాప్ కాలేజెస్ టైర్ 1 మిక్స్ చేయండి. నెక్స్ట్ మీకు ఇక్కడ ఏంటంటే ఈ టైర్ 1 టైర్ 2 మిక్స్ అప్ చేయండి, ఇంకొక 200 ఆప్షన్స్ ప్లస్ వస్తాయి మీకు. అంటే ఆల్మోస్ట్ మీరు 500 ఆప్షన్స్ వరకు పెట్టుకోవచ్చు ఇక్కడ. సో నేను 500 ఆప్షన్స్ వరకు పెట్టుకోవచ్చు నేను ఎలా చెప్తున్నాను అంటే మీరు మోర్ నెంబర్ ఆఫ్ కాలేజెస్ ని కానీ కన్సిడర్ చేస్తే అన్ని ఆప్షన్స్ వస్తాయి అనమాట. సో మీరు అన్ని ఆప్షన్స్ నేను కన్సిడర్ చేయను అంటే మీకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ తగ్గిపోతాయి. టాప్ 3000 వచ్చిన వాళ్ళు మీరు ఈజీగా పెట్టచ్చు, 300 ప్లస్ ఆప్షన్స్ ఈజీగా పెట్టుకోవచ్చు. మీరు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ దేని మీద డిసైడ్ అయి ఉంటుందంటే మీరు ఎన్ని డిస్ట్రిక్ట్లు వెళ్తారో చూసుకోండి. మీరు ఎక్కువ డిస్ట్రిక్ట్లు సెలెక్ట్ చేసుకుంటే మీరు ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవుతుంది. మీరు తక్కువ డిస్ట్రిక్ట్లు సెలెక్ట్ చేసుకుంటే మీ ఆప్షన్స్ తగ్గిపోతాయి. ఈవెన్ మీరు తక్కువ డిస్ట్రిక్ట్లు సెలెక్ట్ చేసుకున్నా సరే మీరు CSE వాళ్ళు అయితే బట్ ఈజీగా 15-20 కాలేజెస్ పట్టుకుంటే ఈజీగా 200-300 ఆప్షన్స్ పెట్టవచ్చు. మీకు 3000 to 6000 మధ్య ర్యాంక్ వచ్చిన వాళ్ళు అయితే సో మీరు ఈజీగా మీరు 500 ఆప్షన్స్ మినిమం పెట్టాలి. ఖచ్చితంగా మీరు 500 ఆప్షన్స్ వరకు పెట్టాలి. మీ లక్కని మీరు టెస్ట్ చేసుకుంటున్నట్టు అవుతుంది. ఓకే, ఛాన్సెస్ ఉండొచ్చు, మీకు ఎక్కడైనా మంచి కాలేజ్ లో సీట్ వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. ఓకే, నేను ఇక్కడే చదువుతాను, నేను అక్కడే చదువుతాను అని రిస్ట్రిక్షన్స్ పెట్టుకోవద్దు. ఓకే, అండ్ లాస్ట్ ఇంకా మీకు ఏంటంటే 6000 ప్లస్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఓకే మీరు ఛాన్స్ తీసుకోకుండా ఓకే మీకు మాక్సిమం ఆప్షన్స్ అనేవి పెట్టేయండి, మాక్సిమం ఆప్షన్స్ పెట్టేయండి. సో ఇందాక చెప్తానున్నాను కదా ఎన్ని మాక్సిమం ఆప్షన్స్ పెట్టొచ్చు అంటే ఏపీలో ఉన్న SVU region అలాగే AU region consider చేసుకుంటే 230 కాలేజెస్ ని కన్సిడర్ చేస్తే 18,700 సీట్స్ ఉన్నాయి కదా, ఈ 18,700 సీట్స్ కి మీరు 800 ప్లస్ ఆప్షన్స్ పెట్టొచ్చు. ఈజీగా 800 ఆప్షన్స్ పెట్టొచ్చు. 800 ప్లస్ ఆప్షన్స్ ఎలా వస్తాయి సార్ అని మీరు అడగొచ్చు. ఓకే, దానికి కూడా నేను క్లారిటీ ఇస్తాను. సో మీరు CSE మాత్రమే కన్సిడర్ చేస్తే 230 కాలేజెస్ లో CSE ఉంటే 230 ఆప్షన్స్ CSE పెట్టొచ్చు. ఇప్పుడు ప్రతి కాలేజ్ లో 4 CSE specialisations ఉంటాయి అనుకుంటే 4 స్పెషలైజేషన్స్ అంటే 230 into 4 920. So అందుకే ఈజీగా 800 వరకు ఆప్షన్స్ పెట్టొచ్చు అని నేను చెప్తున్నాను. ప్రతి ఇంజనీరింగ్ కాలేజ్ లో CSE specialisations అన్ని కలుపుకుంటే మినిమం 3-4 ఉన్నాయి మినిమం. సో మనం యావరేజ్ గా 3 తీసుకున్నా సరే ఓకే మనం 3 తీసుకున్నా సరే చూడండి 690 ఆప్షన్స్ పెట్టొచ్చు యావరేజ్ గా. నేను యావరేజ్ గానే చెప్తున్నాను. యావరేజ్ గా ప్రతి ఇంజనీరింగ్ కాలేజ్ లో 3 స్పెషలైజేషన్స్ తీసుకుంటే కొన్ని కొన్ని ఇంజనీరింగ్ కాలేజ్ లో 6-7 స్పెషలైజేషన్స్ కూడా ఉన్నాయి CSE. Complete analysis చేసి నేను చెప్తున్నాను. సో దీన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. ఓకే, సో బ్యాకప్ ఆప్షన్స్ అనేది బాగా ఇచ్చుకోండి. సో అంతేగాని నాకు మంచి ర్యాంక్ వచ్చింది నేను 10 ఆప్షన్స్ ఇస్తే చాలు, 15 ఆప్షన్స్ ఇస్తే చాలు, 20 ఆప్షన్స్ ఇస్తే చాలు అంటే చాలా రిస్క్ అయిపోతారు. సో ఈ మిస్టేక్స్ చేయొద్దు. సో నెక్స్ట్ Avoid these mistakes. ఏంటి? పికింగ్ అప్ లెస్ కాలేజెస్, తక్కువ కాలేజెస్ పిక్ చేయొద్దు. స్టికింగ్ టు వన్ డిస్ట్రిక్ట్, ఒకే డిస్ట్రిక్ట్ స్టిక్ అవ్వద్దు. Picking only top college, top college మాత్రమే పిక్ చేయొద్దు. Web Options ఆర్డర్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో ఇదే పెద్ద game changer. Okay, next branch changing students. Branch changing students ఎవరైతే ఉన్నారో, రిమైనింగ్ బ్రాంచెస్ నుంచి CSE లోకి వచ్చేద్దామని ఎవరైతే అనుకుంటున్నారో, CSE వాళ్ళే 12,000 మంది ఉన్నారు. ఈ CSE వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారా, మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారా చెప్పండి? CSE Students కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. అందులోని CSE వాళ్ళందరూ టాప్ కాలేజెస్కి వెళ్ళిపోతే బ్రాంచ్ చేంజ్ అవుదాం అనుకున్న వాళ్ళు మీరు ఏ కాలేజెస్ జాయిన్ అవుతారు? మైండ్ పెట్టి ఆలోచించండి. సీట్ దొరకదు, ఫస్ట్ ఫేజ్ లో సీట్ దొరకదు పక్కా. ఎందుకంటే మంచి కాలేజెస్ అన్ని CSE వాళ్ళే తీసేసుకుంటారు. మీరు అలాంటప్పుడు మంచి కాలేజ్ లో సీట్ దొరకలేనప్పుడు ఇంకా CSE చేయడంలో అర్థమేముంది? Think once. So next tips for giving web options. Eligibility check చేసుకోండి. Web Options మీకు ఎలిజిబిలిటీ వచ్చిందని చెక్ చేసుకోండి. ఏంటి? Fee payment status, fee reimbursement status, category, ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకోండి. లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయొద్దు. ఎల్లుండి మీకు వెబ్ ఆప్షన్ స్టార్ట్ అవుతుంది, ఫస్ట్ డేనే ఇచ్చేసేయండి. ఎందుకంటే సర్వర్ బిజీ అయిపోతుంది. సర్వర్ లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేస్తే సర్వర్ బిజీ అవుతుంది. మీకు ప్రిఫరెన్స్ లిస్ట్ మీరు రేపు ఈవినింగ్ కల్లా మీ ప్రిఫరెన్స్ లిస్ట్ రెడీ అయిపోవాలి. 200 ఆప్షన్స్ పెడతారా, 300 పెడతారా, 500 పెడతారా అనేది మీరు డిసైడ్ అయిపోవాలి. Next cross check colleges codes. College codes తో జాగ్రత్త, చాలా కాలేజ్ కోడ్స్ సిమిలర్ గా ఉంటాయి. So next save the options every time you log out. So login అవుతావు, Web Options ఇచ్చేస్తావు, మళ్ళీ లాగౌట్ అవుతావు. లాగౌట్ అని ప్రతిసారి సేవ్ చేయి. సేవ్ చేసిన తర్వాత ఆ లాస్ట్ సేవ్డ్ ఆప్షన్స్ అన్ని ప్రింట్అవుట్ తీసుకో. So next give more options to allot seat in phase 1. మీకు ఫేజ్ 1 లోనే సీట్ అలాట్ అయిపోవాలి అంటే మీకు వచ్చిన ర్యాంక్ కి ఎన్ని ఆప్షన్స్ మాక్సిమం ఇవ్వగలరో అన్ని ఆప్షన్స్ ఇవ్వండి. సో మినిమం 200-300 ఆప్షన్స్ ఇవ్వండి. ఈజీగా ఫస్ట్ ఫేజ్ లోనే సీట్ అలాట్ అయిపోతాయి. మీకు ఇంకే డౌట్స్ ఉన్నా సరే మన కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీ కామెంట్స్ అన్నిటికీ నేను రిప్లై ఇస్తాను. సో ఈ అనాలిసిస్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే నేను క్లారిఫై చేస్తాను. సో CSE Students అందరికీ మీరు అడిగిన అనాలిసిస్ నేను ప్రొవైడ్ చేశాను. జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని వెబ్ ఆప్షన్ ప్రిఫరెన్సెస్ రెడీ చేసుకోండి. అలాగే మీరు మోర్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఇవ్వండి. మంచి కాలేజెస్ సీట్ ఫస్ట్ ఫేజ్ లోనే అలాట్ అయ్యేటట్టు చూసుకోండి. మీరు తక్కువ కాలేజెస్ లేదా టాప్ కాలేజెస్ పట్టుకుంటే మాత్రం మీకు ఒక్కొక్కసారి సీట్ రాకుండా పోవచ్చు. అలాగే మీరు CSE కాదు, టాప్ కాలేజ్ లో CSE ఎలైట్ బ్రాంచెస్ వచ్చినా నేను జాయిన్ అయిపోతానంటే మీకు మంచి కాలేజ్ ఈజీగా దొరికేస్తుంది. ఓకే, మీకు ఎటువంటి గైడెన్స్ కావాలన్నా I'm always ready to give good info and good guidance to you. So continuous గా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తాను. Okay, stay tuned to EcetPortal.